నమస్తే, welcome to LCN news.
Tirupati జిల్లా గూడూరు పట్టణంలోని DSP వారి కార్యాలయం నందు శనివారం LCN న్యూస్ ఛానల్ 2025 నూతన సంవత్సర క్యాలెండర్ను DSP వివి రమణకుమార్ ఆవిష్కరించారు. ముందుగా LCN న్యూస్ ఛానల్ వ్యవస్థాపకులు, లోకం చెప్పని నిజం తెలుగు దినపత్రిక ఎడిటర్ షేక్ రఫీ, సీనియర్ బహుజన నాయకులు నాసిన భాస్కర్ గౌడ్, మైనార్టీ నాయకులు సయ్యద్ అల్తాఫ్లు మర్యాద పూర్వకంగా DSP శ్రీ వివి రమణకుమార్ వారిని దుశ్శాలువాలతో సత్కరించారు. క్యాలెండర్ ఆవిష్కరణ అనంతరం DSP వివి రమణకుమార్ మాట్లాడుతూ, సమాజానికి మీడియా చాలా అవసరమని, అయితే మీడియా ఒకప్పటిలాగా నత్తనడకలుగా కాకుండా మారుతున్న కాలానికి అనుగుణంగా అభివృద్ధి చెందుతూ ప్రింట్ మీడియా నుండి రేడియో, టీవీ, ఇప్పుడు డిజిటల్ మీడియాగా పరుగులు పెడుతుందని అన్నారు. అయితే ఫోర్త్ ఎస్టేట్ గా చెప్పుకునే జర్నలిజం నిజాలను తెలియజేసే క్రమంలో నిజాయితీగా ప్రజల పక్షాన తమ కర్తవ్యాన్ని నిర్వర్తించాలని తెలియజేశారు. అయితే పత్రికలను పబ్లిక్ బాగా ఇంట్రెస్ట్ గా చదవాలన్నా లేదా అలాంటి న్యూస్ కంటెంట్లను మీడియాలో చూడాలన్నా ప్రత్యేకించి ప్రజల సమస్యలను ఏ ఛానల్స్, పత్రికలైతే ఫోకస్ చేస్తాయో వాటిని ప్రజలు ఆదరిస్తారని అన్నారు.
ఇప్పుడు మనకి సొసైటీలో ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, కొత్తగా వచ్చిన యూట్యూబ్ ఛానల్స్ కానీ ఏవైనా సరే పబ్లిక్లో ఏంటంటే ఒక సమాచారాన్ని వెనువెంటనే బయట ప్రపంచానికి తెలియజేస్తానికి ఎంత ఉపయోగపడుతుంది. గతంలో పాత రోజుల్లో అయితే ఒక రోజు అంతా గడిచిపోయిన తర్వాత మరుసటి రోజు మార్నింగ్ పేపర్లో వస్తేనే తెలిసేది. అందాక ఏంటంటే ఆ 24 అవర్స్ ముందు ఏం జరిగిందో కూడా ఎవరు తెలిసి ఓన్లీ రేడియో ద్వారా తెలిసేది. తప్పుకుంటే ఆ మరుసటి రోజు ఉదయం పేపర్ వచ్చిన దాకా ఆ పేపర్లోనే చూసేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు ప్రపంచంలో ఏ మూల ఏమి జరిగినా సరే నిమిషాల్లో మొత్తం కూడా ఇప్పుడు అమెరికాలో ఏం జరిగింది అనేది ఇప్పుడు మనం మరొక నిమిషంలో చూస్తున్నాం. ఇంత ఫాస్ట్ అంటే ఎలక్ట్రానిక్ దీంట్లోకి వెళ్ళిపోయాం మనం. ఇలాంటిది నేను ఇప్పుడు ఎవరైనా సరే పబ్లిక్ బాగా ప్రత్యేకించి ప్రింట్ మీడియాని పబ్లిక్ బాగా ఇంట్రెస్ట్గా చదవాలన్నా లేదా అలాంటి న్యూస్ ఏంటంటే కావాలని కోరుకుంటారో అలాంటి న్యూస్ ఏంటంటే ప్రత్యేకించి ప్రజల సమస్యలు ఎవరైతే ఏ పత్రికలు అయితే ప్రజల సమస్య గురించి ఫోకస్ చేస్తే వాటిని సొసైటీకి తెలియపరిచి అలాంటి పేపర్స్ని ఎక్కువగా పబ్లిక్ ఆదరిస్తుంటారు. ఏదన్నా కొన్ని టెంప్టేషన్ వార్తలు అన్నమాట. అలాంటి ఏంటంటే ఆ తాత్కాలికంగా 1 or 2 days వరకే ఉంటాయి కానీ అదే ప్రజా సమస్యలకు సంబంధించింది అయితే లాంగ్ రన్లో అయ్యే పనికి వస్తాయి. కాబట్టి మనం పత్రికా విలువలు పాటిస్తూ ఆ విధంగా చేస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. Okay, thank you.